పేరంటాలు వేసింది, వాళ్ళ కట్టాలు చూసింది, సుఖాలు చూసింది, మన వల్ల మన మరాళ్ళ ఎత్తుకొని ఆడిచ్చింది ఆ కన్న తల్లి. నన్ను గని భూమి మీద వారేసి నా కట్టం చూడబోతే అవ్వ, నా సుఖం చూడబోతే వాని కన్న తల్లి పోటవ కాడ కలకల కలకల కన్నీరు తీసింది. అగో చివరిసారిగా ఏడేడు మేడల్ల కట్టింది, కూరాడు కుండ కడిగింది, కూరాడు కుండ కైది బొట్టు పట్టింది, కడప కడిగింది, కడపకై బొట్టు పెట్టి కడపాక నాకు బాకి తీరిందా అని అగో కన్న తండ్రి దగ్గర దీవెన తీసుకొని బ్రాహ్మణుల ఎంబడైన గాని అగో కుచ్చులు దాకిన పచ్చని పల్లాకు లోపల కూర్చున్న పెట్టుకొని ఏడుగురు భట్టు బ్రాహ్మణులు ఢిల్లీ హస్తినాపురి పట్టణం వెళ్ళిపోతామని.
హరే ఒక్క ఒక్క ఎవడ భార్య పన్నెండు ఎవడ ఆ ఢిల్లీ అత్రపురి పట్నం చేరవచ్చింది.
ఆ
ఊరికి ఉత్తర భాగం అత్తవల్ల నిచ్చవల్లే తోటల ఆడిన రూపాల దేవిని కొలువై కూర్చుండబెట్టింది. ఏ నడమల్ల రాళ్ళ కచ్చీరు కాలరాలు ధర్మరాజు రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. ధర్మరాజు వేడిగా దాగిపోయి బ్రాహ్మణులు దండాలు పెట్టి ఏమన్నారు? ఓ తండ్రి ధర్మరాజా, మీ కోడలు తోలుకోని వచ్చినవయ్యా. బార పన్నెండు ఏమన్నాడు గంట దేశ వేలవాడు మొగిలి రాజు మొగిలి మారాజు గంట బిడ్డ రూపులు సక్కల రూపాల దేవి పైడి ముడుతుకొని కటి కట్టు కళ్యాణం చేసుకొని వచ్చినవయ్యా.
ఆ
అచ్చవల్లే తోటల నీ కోడలున్నది, అగో నీ కోడళ్ళు గనక ఎదుర్కొని లోకి నింపుకొమ్మని అగో బ్రాహ్మణులు మాట పలుకుతున్నాడు.
ఏ ఆ
అలనాడు రాజు ధర్మరాజు సంభ్రమపడతాడు, సంతోషపడతా ఉన్నాడు. రే తమ్ముడ భీమన్న, ఇక మన కొడుకు పెళ్లి చేసి ఉన్నది, పట్టణం శృంగారం వేయమన్నాడు. మరి అలనాడు చూసిన అవలారక్కలు అలా ఆలకించే దాతలారా, ధర్మరాజు భార్య చింతమణి దేవి, భీముడి భార్య విడంపి దేవి, మరి అర్జునుడి భార్య సుభద్రాదేవి, నకులుడు భార్య పున్నారదేవి. అందరికన్నా చిన్నవాడు సకలం చేసినవాడు సహదేవునికి ఇద్దరు భార్యలు ఇంద్రావతి చంద్రవతి. అగో ఐదు పొద్దు రాష్ట్ర భార్య ద్రుపద ద్రౌపది దేవి. అగో వీళ్ళందరూ కలిసి అచ్చవల్ల నిచ్చవల్ల తోటల్లోకి వెళ్ళిపోయి కోడలు ఎదుర్కొని ఆ కోడలు ఎదుర్కొని లోగిళ్ళ బయటికి వచ్చింది. భీమన్న చూసిన పట్నం శృంగారం చేసింది. వేదమూర్తుల పట్టు బ్రాహ్మణుల వేడికి వచ్చి ఏమన్నాడు? అయ్యా బ్రాహ్మణులారు, మన కొడుకు లగ్గమన్న ఓలే అవి లగ్గ ముహూర్తాలు పెట్టిండు. అలనాడు కనుక మరి రాజ్యం లోపల దేశం లోపల మంగలి వాళ్ళు వచ్చి మైల పోలు వయ్యంగా అగో రజకుడంటే సాకలి రాళ్ళన్న వచ్చి అగో ముత్యాల పోలు వస్తున్నాడు. ఏడేడు విద్దల్ల బత్తని తోరణాలు ఇచ్చిన తోరణాల కింద అల్లోయి నేరడలో అల్లోయి నేరడల్లో అల్లల నేరడి అల్లరాని అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో మరడు ముత్యాల అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో అంటే ముత్యాల హల్లింగ పోలు అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో ముత్యాల ముత్యాల కురిమింజ పోలు అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో అందమా తన్నమా హైరోడి కాకు అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో పొడిచాడు దుఃఖాలు పాల్గొంటారు అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో మెరుపు తీగల వంటి పాలు చుట్టింది అల్లోయి నేరడల్లో. అలనాడు సాగర రాజన్న ముత్యాల పోలు వయ్యంగా రాజు రంపాల రాజు రూపాల దేవుని పిల్లలు పిల్లగాలు తయారు చేసుకొని వచ్చిండ్రు. లగ్గ పోలు మీద కూర్చున్న పెట్టబట్టనమ్మా. అలనాడు రూపాల దేవి పిలగాడు రాజ రంపాల మా రాజుకు ఢిల్లీ పట్నం లోపల పంచ బాంధవులు ఇంటి లోపల కనుక మరి తలేవలకు తాళబరు చంద్రవలకు నేను అని ఆగో రూపాల దేవికి రాజ రంపాల మహారాజుకు ఆగో ప్రేమతోడి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. ప్రేమతోటి పెళ్ళిళ్ళు చేసిండ్రు. ఆ బ్రాహ్మణుల పేరు ధర్మరాజు వచ్చిండు. అయ్యా మరి పెళ్లి చేసిన నా కొడుకు నాగవెల్లి పండుగ ఎప్పుడు అని మాట పలికింది. అవలహలక్కలాల హలకించే దాతలారా, అలనాటి కాలం లోపల నాలుగు రోజులు నాగవెల్లి పండుగ చేసేది ఇక్కడ పెద్దలు. ఇప్పుడు లగ్గపోలు మీదనే నాగవెల్లి అయితే లగ్గమైతే అరగంటగా పిల్ల పిల్లగాడ అవతల పడతారు. వచ్చిన బ్రాహ్మణులు ఏమన్నారు? అయ్యా నాలుగు రోజులకు నాగవెల్లి పండుగ అన్నారు.
రే భీమన్న, మన కొడుకు రబ్బాల రాదు కొడ రూపాల వంటి సభ మారు మీద ఉంచమన్నాడు. కొడుకు కోడలే పడి పెట్టుకోని రంగుల మారు ఏమవచ్చు రంగుల మారు లోపల కొడుకు కోడల నుంచి దాసుల వేడికొచ్చిండు. ఏ దాసిలారా
అయ్యా
ఇట్లా ఇట్లా
ఏ అంటే ఆగరాదు.
ఏం చేస్తానే లోపల బోషి
పిల్లలు ఆడుకుంటానా ఏంది ఏందన్నట్టు చూస్తున్నావా?
అవునే
తరక్క గింత ఆట ఆడిస్తారా ఏందన్నట్టు అంగట్ల కోతి ఆడించినట్టు ఆడిస్తాడు.
ఇదిగో
అయ్యో
నా కొడుకు రంపాల రాదు నా కోడ రూపాల వంటి సభ మారిస్తాన్నా, ఏడుగురు మిమ్మల్ని కావలి పెడతాన్నా. నా కొడుకు కోడలకు సీమ గుట్టంత అనగలిగినా అమ్మా కత్తి కోత బండ మీద మిమ్మల్ని కరకర గొంతులు పోయిపోతే నా పేరు భీమన్న కాదు.
నువ్వు వశుని కాదా? మేము చూడలేదు. అబ్బా నీ బలం మాకు తెలియదా?
ఏంటి
నీ బలం.
ఏంటిదేమంటున్నావు?
అయ్యో
ఏయ్ కొడుకు కోడలు పైన
సరేనయ్యో,
కొడుకు కోడలను తోళ్ళ పెట్టి చూసుకుంటాం.
ఆగో తూముల పెడతాడట.
నీకెందుకు బాధ?
ఏమైతుంది?
దూరం ఉండి మాట్లాడవే. అసలే నిన్ను చూస్తే మాకు భయమే. మాకు ఓటు అంటే ఓటు రావట్టే, ఓటు అంటే ఓటు రావట్టే.
ఏమైతుంది?
ఏమైతుంది?
ఇక సల్లూరు అంటున్నావు, కొల్లూరు అవుతుంది. ఇక గద్దపాక అంటే
అదద్దు
అది బంద్ చెయ్యి.
పెద్ద పెళ్ళి అంటే
ఇక పెద్ద పెద్ద
ఏ నీ పెద్ద పెద్ద
అది కూడా
అలనాడు రాజ్యాల రాదు భీమన్న కావలి పెట్టిండు. మరి రంగుల వారు లోపల రూపాల దేవి పిలగాడు రంపాల వారాలు పచ్చిసలాడుతూ ఉన్నారమ్మా. ఒక్క రోజు రెండు రోజులు మూడు రోజులు గడతా ఉన్నాయి. ఇక తెల్లవారితే నాగవల్లి పండుగ ఏది ఉన్నది. అగో ఢిల్లీ పట్నం లోపల పంచపాండవులు సంబరపడతాండ్రు. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా దేవలోకం లోపల అమరావతి నగరాన్ని ఏలవాడు దేవయింద్రుడు. దేవయింద్రుడి సభ లోపల నాట్యం చేసేది చెలికత్తలు రంభ ఊర్వశి తిలోత్తమ మేనక. అరే అటువంటి కనుక నలుగురు కన్యలైన ఆటలాడతారట. అందరికన్నా పెద్దది దేవరంభ. రచ్చుకొండ భర్త వేలే దేవరంభ సంగతి.
దేవలోకము లోపల దేవరంబైన గాని ఇంద్రిని దగ్గర నాట్యం చేసి వస్తవాని అందంగా తరాయ అటువంటి ఒక్క ఏనాడైనా గాని దేవరంబ చెలికత్తల ఎంబలి పెట్టుకొని దేవా సభ లోపల ఎట్లా నాట్యం ఆడుతున్నది
వారా
ఎట్లా ఆడుతున్నది? నచ్చగల్లే గిరిలోన గంగరాజు ఆడనవది
గంగబెల్లే గండిలోన గంగదారి ఆడలవరి ఆటలాకు గంగదారి.
ఆడలేవని ఆటలాకు గంగదారి, మొగడెవని మోసపోయ గంగదారి.
ఆడలవరి ఆటలాకు గంగదారి మొగడవరి
ఆడలాగు గంగదారి, మోసపాయ గంగదారి.
ఆడలేవని ఆటలాకు గంగదారి, మొగడెవని మోసపోయ గంగదారి.
ఆడలవరి ఆటలాకు గంగదారి
దాసి.
ఏందో.
మొగడవరి మోసపాయ గంగదారి.
ఆడలేవని ఆటలాకు గంగదారి, మొగడెవని మోసపోయ గంగదారి.
ఆడలవరి.